హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. అదే రాగి ఇడ్లీ అన్నమాట. నేను ఇంతకుముందు వీడియోస్ అన్నిట్లో చెప్పినట్లు కానీ మనం బ్రేక్ఫాస్ట్ అనేది హెల్తీగా ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. అలాగే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు కూడా స్కిప్ చేయకూడదు. రోజంతటికి కావాల్సిన యాక్టివ్గా ఉండటానికి ఉపయోగపడుతుందండి. బ్రేక్ఫాస్ట్ అనేది హెల్తీగా ఉండాలి, that skip చేయకూడదు అనమాట. రాగులతో మనం ఎన్నో వెరైటీస్ అనేది చేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే మనకి బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ ఇలాంటివి మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా. అట్లా మరి హెల్తీగా ఉండే రాగుల్ని చూసుకుంటే పోషకాల గని అని చెప్పుకుంటాం కదండి. అలాంటి హెల్తీ రాగులతోటి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దామండి.
కాల్షియం లోపం అనగానే మనకి ఫస్ట్ చెప్పేది ఏంటంటే రాగి జావ తాగమని చెప్తారు. కానీ రాగి జావ అనేది అందరూ ఇష్టపడరు కదా. అలా రాగి జావ ఇష్టపడిన వాళ్ళకి ఇలా ఇడ్లీ చేసుకోవచ్చండి. ఈ ఇడ్లీ కూడా ఏంటంటే అప్పటికప్పుడు రాగి పిండి కలుపుకొని అలా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఏంటంటే కొంచెం కష్టపడి పనిచేసే వాళ్ళకి పర్వాలేదు, కానీ కొంచెం ఆఫీస్ వర్క్ నీడ పట్టున కూర్చొని అట్లా చేసే వాళ్ళకి ఏంటంటే అంతగా డైజెషన్ అనేది కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. అలా కాకుండా మనం ఇడ్లీ బ్యాటర్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకొని ఫర్మెంటేషన్ అనేది ఎలా చేస్తాము ఆ విధంగా రాగుల్ని నానబెట్టి అలా ఒక రోజంతా ఒక సిక్స్ అవర్స్ అట్లా నైట్ మనం ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ చేసి ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు డైజెషన్ ప్రాబ్లమ్ ఉండదు, అట్లాగే కాల్షియం లోపం అనేది కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఈ రాగి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ముందుగా రాగుల్ని తీసుకున్నప్పుడు మాల్స్లో అయితే ఏంటంటే సో రాళ్ళు కానీ అట్లా ఏమీ ఉండదన్నమాట. ఒకవేళ బయట చిన్న చిన్న షాపుల్లో తీసుకున్నప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి, రాగుల్లో ఏమన్నా చిన్న పీచులు కానీ అట్లా పుల్లలు లేదా రాళ్ళు ఇట్లా ఏమన్నా ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ రెండు గ్లాసులు రాగులు తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్ కొలత తీసుకోండి. రెండు గ్లాసుల రాగులు ఒక గిన్నెలో పోసుకున్నాను. విడివిడిగా నానపెట్టుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే రాగులు తీసుకుంటామో అదే గ్లాస్ తోటి మినపగుళ్ళు తీసుకున్నాను. ఇక్కడ నేను మినపగుళ్ళే తీసుకున్నానండి. మీరు వీలైతే మినపప్పు అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇవి రెండు కూడా విడివిడిగా నానబెట్టుకోవాలి. మనం రాగులు అలాగే మినపగుళ్ళు కూడా విడివిడిగా నానబెట్టుకోండి. ఒక ఫోర్ అవర్స్ ఇట్లా నానబెట్టుకోవాలన్నమాట. మనం అదే గ్లాస్ తోటి తీసుకోండి. రెండు గ్లాసులు రాగులు అలాగే ఒక గ్లాసు మినపగుళ్ళు అనమాట. ఇదిగోండి, ఈ రెండు కూడా విడివిడిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాత కూడా మళ్ళీ కూడా విడివిడిగానే మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. మనం అదే దోశకైతే రెండు కలిపి వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రాగుల్ని సపరేట్గా మళ్ళీ నానిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేయండి. అలాగే మినపగుళ్ళను కూడా బాగా వాష్ చేసిన తర్వాత ఇదిగోండి, మనం గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, మిక్సీ అయినా వేసుకోవచ్చు, మీ వీలుని బట్టి వేసుకోండి. కానీ ఇలా పిండి రుబ్బుకునేటప్పుడు మాత్రం కొంచెం మనం దోశకి రుబ్బుకున్నట్టు బాగా మెత్తగా మాత్రం రుబ్బొద్దండి. కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అలాంటి స్టేజ్లో తీసుకోవాలన్నమాట. అదే మనం దోశ పిండికి అయితే బాగా మెత్తగా రుబ్బుకుంటాం కదా పిండి, మీరు మిక్సీ వేసుకున్నా గ్రైండర్ వేసుకున్నా కూడా మనం మామూలు నార్మల్ ఇడ్లీ బ్యాటర్ ఏంటంటే రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అదే విధంగా మనం ఈ రెండు కలిపి రుబ్బుకునేటప్పుడు కొంచెంగా రవ్వగా చేతికి ఇలా అనుకుంటే రవ్వగా వచ్చేలాగా రుబ్బుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కూడా నేను ఈ విధంగా కలుపుతున్నాను. మనం వేళ్లతో ఇలా చూ ఇందాక నేను చూపించినట్లుగా ఇలా అంటే రవ్వగా ఉండేలాగా ఆ స్టేజ్లో తీసుకోండి. దోసపిండిలాగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మనం చక్కగా రుబ్బుకున్న తర్వాత దీన్ని పులియబెట్టుకుందామండి. నార్మల్గా అయితే ఇడ్లీ పిండి అయితే మనం ఎలా పులియబెట్టుకుంటామో అదే విధంగా రాగులతో చేసిన ఇడ్లీ బ్యాటర్ను కూడా అదే విధంగా ఒక ఫైవ్ అవర్స్ ఇదిగోండి ఇట్లా ఫర్మెంటేషన్ చేశాను అనమాట. ఈ విధంగా వస్తుంది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ స్పూన్తో పక్కకు జరిపితే మనకి చక్కగా వచ్చేసింది కదా, బాగా చక్కగా పులిసింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం కలుపుకోవాలి బాగా, ఎందుకంటే పొంగి ఉంది కదా ఇడ్లీ బ్యాటర్ అంతా కూడా బాగా పొంగింది కాబట్టి మీరు ఒక స్పూన్తో కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనం ఇడ్లీ వేసుకోవడమేనమాట. బ్యాటర్ చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగే ఈ బ్యాటర్ అనేది మనం ఒక టూ డేస్ అట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు సాల్ట్ అవసరమైనంత వరకే కలుపుకొని మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. లేదా సాల్ట్ కలిపి కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఏమవుదండి. మీరు సెకండ్ డే థర్డ్ డే అట్లా వేసుకున్నా కూడా ఇడ్లీ అనేది అదే సాఫ్ట్గా అదే ఫ్లఫీగా అలాగే వస్తాయి అనమాట. మీరు అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా. ఇక ఇందులో మనం ఎక్కడా కూడా బేకింగ్ సోడా కానీ ఇట్లా వంట సోడా కుకింగ్ సోడా అంటాం కదా, ఏమీ వేసే పని లేదండి. చాలా హెల్తీగా ఉంటాయి. కానీ ఇక్కడ నేను ప్లేట్స్కి మాత్రం కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను అనమాట. మనకి ఆయిల్ అప్లై చేస్తే ఏంటంటే కొంచెం అతుక్కోకుండా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నా దగ్గర చిన్న ఇడ్లీ ప్లేట్ ఉంటే వీటికి కూడా వేస్తున్నాను. కొంచెం పిల్లలు అది ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి వెరైటీగా ఉంటే వాళ్ళు ఈ రాగి ఇడ్లీ అయినా కూడా అలా తేడా లేకుండా ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇలా మనకి ఎన్ని ప్లేట్స్ కావాలంటే అన్ని ప్లేట్స్ కూడా అలా ఆయిల్ అప్లై చేసి వేసుకోండి. ఆయిల్ అప్లై చేస్తే చాలా బాగా వస్తాయండి. That water అనేది మనం ఇడ్లీ పాత్రలో వాటర్ కొంచెం మరిగిన తర్వాత అప్పుడు మీరు స్టాండ్ పెడితే చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేశాను కదా, మీ ముందే చూడండి ఎట్లా చక్కగా అసలు ఎక్కడా కూడా అంటుకోకుండా వస్తున్నాయి కదా. అదిగో ప్లేట్కి ఎక్కడా కూడా మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ప్లేట్కి అనేది అంటుకోవన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా ఉన్నాయోనండి. ఇడ్లీ మాత్రం చాలా ఫ్లఫీగా ఉన్నాయి. అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా రాగులతోటి ఈ చేస్తే అంత ఇష్టపడరు కదా, కానీ చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఈ స్మాల్ సైజ్ వేసాను కదా, ఈ స్మాల్ సైజు కూడా చూడండి ఇలా మనం లాగితే ఊడొచ్చేలాగా ఉన్నాయన్నమాట. ఇది స్టీల్ ప్లేట్ అయినా కూడా చూడండి అన్నీ కూడా అదే విధంగా ఎక్కడ అతుక్కోవడం కానీ అలా ఉండదు. నేను ముందుగా చెప్పినట్లుగానే పిండి అప్పటికప్పుడు రాగి పిండితో చేసుకోవడం కాకుండా ఈ విధంగా రాగులు మనం మినపగుళ్ళు రెండు కూడా ఇలా ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని దాన్ని పర్మెంటేషన్ చేసి ఇట్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎవరికైనా కూడా, చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది. రాగి ఇడ్లీ మీరు ఎటువంటి చట్నీతో అయినా తీసుకోవచ్చు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీ, ఇలా ఏ కాంబినేషన్ అయినా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా ఫ్లఫీగా కూడా వస్తాయి అన్నమాట ఇడ్లీ. ఇక్కడ బాగా పొంగి భలే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. చెప్పాను కదా, పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు కూడా అందరూ చాలా ఇష్టపడతారనమాట. ఇలాంటి హెల్దీ రాగి ఇడ్లీ మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.